నూట ఇరవై రెండవ కీర్తన ప్రారంభవచనం.
యెహోవా మందిరమునకు
శబ్దం చేయి,
యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని.
ప్రార్థన చేసుకుందాం. ఆత్మ సంఘములతో చెప్పుచు ఉన్న మాట చెవిగలిగిన వారు వినుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, దేవుని పిల్లలారా, పరమ మందిరమై ఉన్న యేసు స్వామి దివ్య దీవెనలు సదా మనకు తోడుగా ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. మనము చదవబడిన వాక్య భాగములో దావీదు భక్తుడు రాస్తూ ఆయన ఏమని తెలియచేస్తున్నాడు అంటే, నేను యెహోవా మందిరానికి వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించాను. ఈ లోకములో సంతోషము కలగాలి అంటే అనేక స్థలాల్లోనికి అనేకులు ఎల్లువారై ఉంటుండగా, దేవుని బిడ్డలారా, యవనస్తులు వారి యవన కాలమును బట్టి మరి వారు ఆడుకోవడానికి లేదా క్రీడారంగం అవ్వచ్చు, లేక మూవీస్కి వెళ్ళినప్పుడు వారికి సంతోషం కలుగుతుంది. ఆ సంతోషము పరలోకము తీసుకుని వెళ్ళదు అని దేవుని సేవకునిగా నేను తెలియచేస్తూ, నిజమైన సంతోషము కావాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి దేవుణ్ణి ఆరాధించు భక్తులుగా అంటే ప్రతి ఆదివారము ఎక్కడికి వెళ్ళాలండి? దేవాలయములోనికి వెళ్ళాలి, మందిరములోనికి వెళ్ళాలి. ఎవరు మందిరములోనికి వెళతారో వారు ఆశీర్వదించబడతారు. మందిరం యొక్క ప్రత్యేకత ఏంటో మూడు విషయాలు మీకు చెప్పి నేను ముగిస్తా. దేవుని బిడ్డలారా, మందిరానికి రావడానికి అనేకులు ఆటంకములు చెప్తారు. దేవదాసయ్య గారు తెలుగు క్రైస్తవ కీర్తనలో నూట ఒకటో పాట అనుకుంటున్నా, పాప వృత్తిని మానుకొనిమి అనే పాటలో ఏడవ చరణాన్ని ఒకసారి చదువుకుందాం. నూట ఒకటవ పాట.
ఆరాధన దినంబు
ఆరాధన దినంబు
ఆచరింప వలయును
ఆచరింపవలయును ఏ రోజు కన్నను ఈ రోజే గొప్ప.
ఏ రోజు కన్నను ఈ రోజే గొప్ప.
ఏ రోజు కన్నను ఏ రోజు గొప్ప?
ఈ రోజే గొప్ప.
అమ్మ ఈ రోజే గొప్ప.
అనగా ఆదివారమును ఆరాధనకు మరి ఆటంకము లేకుండా చాలా మంది చూడండి, ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అంటే వర్షము ఆటంకం చేయరు. లేదా ఒక స్థలానికి, వారికి ఇష్టమైన స్థలానికి వెళ్ళాలి అనుకుంటే వర్షం వచ్చినా వారు వెళ్ళే తీరుతారు. కానీ దేవాలయానికి రావాలి అంటే వర్షం వస్తుంది కదా పాస్టర్ గారు ఎలా రమ్మంటారు అంటారు. అది వేసవకాలం అయితే ఎండ ఎక్కువగా ఉందండి, చర్చిలో కూర్చోలేకపోతున్నామని అంటారు. చలికాలంలో చలి ఎక్కువ ఉందని చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ దావీదు ఏమంటున్నారయ్యా అంటే, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నేను సంతోషించి తిని. దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో ఏముంటది అనగా చూద్దాం. యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. దేవాలయములోనికి వెళ్ళి వారు ఎలా ఉంటారో చూద్దాం. ఆ యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం.
యాభై రెండు. నేనైతే దేవుని మందిరములో పచ్చిన వలెవ
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ
ఒలీవ
చెట్టు వలె
చెట్టు వలె
ఉన్నాను.
నున్నాను.
ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. దేవుని మందిరానికి వెళితే సంతోషం కలుగుతుంది. దేవుని మందిరములోనికి వెళ్ళేవారి స్థితి ఎట్లా ఉంటది అంటే పచ్చనగా ఉంటది. మోడి బారిపోయినా లేక వాడు బారిపోయిన స్థితి దొరకదు, కానీ చిగురించే స్థితి కలుగుతుంది అని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేస్తూ ఇక్కడ ఏమంటున్నాడు భక్తుడు అంటే, నేను పచ్చని ఒలీవ చెట్టు.
ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
ఏమంటే చెట్లు పచ్చగా ఉండవా?
ఉంటాయి, పచ్చగా ఉంటాయి.
అన్ని చెట్లు పచ్చగానే ఉంటాయి.
పచ్చిగానే.
కానీ నేనైతే
కానీ ఇక్కడైతే ఒలీవ చెట్టు ప్రత్యేకత ఎందుకు అని అన్నట్లయితే, దేవుని బిడ్డ ఆది కాండములో మీరు చూడొచ్చు, ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ప్రతి చెట్టు పచ్చగానే ఉంటుంది, కానీ ఒలీవ చెట్టుని ఎందుకు అక్కడ మరి భక్తుడు మాట్లాడాడు అంటే మనం చూద్దాం. ఆ సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు ఆ త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట, దాని నోట అనగా పావురపు నోట.
సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చి త్రుంచబడిన త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోటను.
అంటే ఒక వర్షం వచ్చినా మరి తుఫానులు వచ్చినా ఈ చెట్టు ఏమవలేదయ్యా అంటే పడిపోలేదు, లేక వాడిపోలేదు, లేక మరణించలేదు. ఈ చెట్టు ఎలా ఉంది? నీటిలో ఉన్న నూట యాభై రోజులు ఉందండి నీటిలో ఈ చెట్టు. అంటే ప్రతి చెట్టు పచ్చగా ఉంటుంది, నీటిలో మునిగితే ప్రతి చెట్టుకి ఏముంటుంది? మరణం ఉంటుంది. కానీ ఒలీవ చెట్టు ఐదు నెలల కాల పర్యాయం, సారీ ఆ ఐదు నెలలే, నూట యాభై రోజులు, నూట యాభై రోజులు నీటిలో ఉన్న ఈ చెట్టు ఏమవలేదయ్య అంటే చావలేదు. నేనంటాను, దేవాలయములోనికి వెళ్ళే వారికి దేవుడు ఏమిస్తాడయ్యా అంటే పచ్చని స్థితి ఇస్తాడు. అందుకే కీర్తన ఒకటి మూడులో ఉంది, నీటి యోర నాటబడినదై ఆకు వాడక ఆ తన కాలమందు ఫలమిచ్చు
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందురు.
చెట్టు వలె
చెట్టు వలె ఉంటారంటున్నాడు. అంటే దేవుని మందిరములోనికి వెళ్తే దేవుడు మనకిచ్చేదంటే పచ్చని స్థితి. పచ్చని అనగా అర్థం ఏంటంటే దేవుని బిడ్డల ఆశీర్వాదము. పచ్చగా ఉన్నారండి, మేము పచ్చగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? చూడలేకపోతున్నారు అంటారు చాలా మంది. అంటే పచ్చగా ఉన్నారంటే అర్థం ఏంటి? దేవుని బిడ్డల శ్రీమంతులుగా లేక పచ్చని స్థితి అనగా ఆశీర్వాదంతో కూడిన వారు. దేవుని మందిరానికి వస్తే సంతోషం ఉంటుంది. సంతోషముతో పాటు దేవుని మందిరములోకి వచ్చే వారికి దేవుడు ఏమిస్తాడయ్యా అంటే పచ్చని స్థితి అనగా వాడబారని స్థితి, నిత్యము పచ్చగా ఉండే స్థితి ఎక్కడుంటదయ్యా అంటే దేవాలయములోనికి వచ్చిన వారికి అని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేస్తున్నాను.
ఆశ.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును మనము చూస్తే దేవుని మందిరములో గమనించండి, దేవుని మందిరానికి వస్తే సంతోషము, దేవుని మందిరానికి వస్తే ఆశీర్వాదము, ఐశ్వర్యము. అయితే దేవుని మందిరానికి వస్తే ఇంకేముంటుందో చూద్దాం. ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
నీ నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. చాలండి, దేవుని మందిరములోనికి వచ్చే వారికి ధన్యత ఉంటుంది. ఏంటి ధన్యత అంటే, నీ మందిరములో ఎవరైతే నివసిస్తారో వారందరూ ధన్యులే. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో ధన్యతల జాబితాను చూపించారు. ఒకసారి ఆ మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలోనికి వద్దాం. ఇక్కడ చూడండి, ఎన్ని ధన్యతలు, నవధన్యతలు, తొమ్మిది ధన్యతలు ఇక్కడ రాస్తూ ఏమన్నారయ్యా అంటే చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం. ఐదో వచనం చదువుకుందాం.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్రించుకుందరు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. దేవుని మందిరములోకి వచ్చే వారికి మొట్టమొదటిగా దేవుడిచ్చేది ఏంటంటే సాత్వికము. అవునండి, బైబిల్లో ఒక అతను ఉన్నాడు సాత్వికుడు, ఎవరో చెప్పగలరా?
మోషే.
ఇంకా ఇంకా ఉన్న సాత్వికుడు ఎవరంటే నోవాహు. అంటే దేవుని కలిగిన వారు ఎలా ఉంటారు అంటే నెమ్మదిగా ఉంటారు, సాత్వికంగా ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కంగారు పడరు. దేవాలయంలోనికి వచ్చే వారికి ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు, నీ మందిరమునందు నివసించే వారు ధన్యులు, వారిని నిత్యమును స్తుతిస్తారు.
స్తుతిస్తారు.
దేవుని మందిరములోనికి. అందుకనే మరి భక్తుడు పాడతాడు, ఈ గుడి యందు ప్రవేశింపన్ యేసుని బిలవగా రారండి.
రారండి.
దేవుని బిడ్డలారా, దేవుడు మందిరంలోనికి వస్తే ధన్యులమవుతాం. అనగా సమాధాన సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. నిజమే, నెమ్మది కలిగిన నోవాహు చూడండి, జలప్రళయం వచ్చినా ఆయన ఎలాగున్నాడమ్మా? కంగారు పడ్డాడు. అందరూ చెట్లు ఎక్కారు, ఏమండి, ఆ ఇళ్ళలో పైకి ఎక్కారు.
భయపడదు.
అయినా సరే నోవాహు నోవాహు కుటుంబము నెమ్మదిగా ఉంది అంటే కారణం ఏంటో చెప్పనా? అతడు దేవుని సన్నిధిలో లేక దేవుని మందిరములో నివసించేవారు. దేవుని బిడ్డల మరి ఒకటి మనము చూస్తే గమనించండి, మనం చూస్తూ ఉన్నప్పుడు నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఆరో వచనం చదువుకుందాం. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఆరో వచనం చదువుకుందాం.
యెహోవా పేరిట వచ్చువాడు
యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదమొందునుగాక, యెహోవా మందిరములో నుండి నిన్ను అమ్మ మిమ్ములను దీవించుచున్నారు.
ఆశీర్వాదమొందునుగాక. యెహోవా మందిరములో మిమ్ము దీవించుచున్నాడు. మిమ్ము.
గమనించండి, యెహోవా పేరట మనం ఎవరి పేరట వచ్చాం ఈ రోజు ఇక్కడికి?
దేవుని పేర.
అవునండి, పాస్టర్ గారి పేరట. ఎవరి పేరట వచ్చానన్నా?
దేవుని పేర.
దేవుని పేరట వచ్చాం. దేవుని పేరట ఈ మందిరములోనికి వచ్చిన మనము దేవుడు మనల్ని ఏం చేస్తారు చెప్పనా? దీవించు వారై ఉన్నారు. అనగా దేవాలయంలో ఎన్నో భాగ్యాలు ఉంటాయి. గమనించండి, నువ్వు చేసే ప్రార్థనకు దేవుని దేవాలయంలో నెరవేర్పు ఉంటుంది. నువ్వు ధన్యులు కావాలి, నీ కుటుంబము ధన్యుల వరుసలో ఉండాలి అంటే మనం రావాల్సింది ఎక్కడికి చెప్పనా? దేవాలయానికి. ప్రార్థన మాని అక్కడక్కడ తిరిగే వారి స్థితి గురించి నేను చెప్పడం లేదు, కానీ ఆదివారమున ఆరాధనకు ఖచ్చితముగా దేవాలయంలోనికి వచ్చినప్పుడు వారి కుటుంబ స్థితి ఎట్లా ఉంటది అంటే పచ్చగా ఉంటుంది. అదే తొంభై మరి చూ యాభై ఎనిమిదో కీర్తనలో తొంభై రెండో కీర్తనలో ఓ మాట ఉంటది. పదమూడవ వచనం చదువుకుందాం. తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనం చదువుకుందామండి. అక్కడ కూడా మందిరము గురించి దేవుడు రాస్తారు.
యెహో యెహోవా మందిరములో
యెహోవా మందిరములో నాటబడిన వారై మన దేవుని ఆవరణములో
నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు, వర్ధిల్లుదురు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎక్కడ నాటబడిన వారై అమ్మా?
యెహోవా మందిరములో
యెహోవా మందిరం.
దేవుని మందిరములో నాటబడితే మన దేవుడు ఎక్కడ వర్ధిల్లింప చేస్తాడనగా ఆవరణములలో. దేవుని సన్నిధిలో ఎవరైతే గోజులాడి ప్రార్థన చేస్తారో, ఉదాహరణకు యాకోబును మీరు గమనించండి. యాకోబు దేవుని మందిరము బేతేలు అనే స్థలములో అతడు ప్రార్థన చేయగా, అతడు పట్టుకుని గోజులాడగా యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చి అనేకులకు ఆశ్రయముగా ఓ పచ్చని చెట్టుగా దేవుడు యాకోబును దీవించాడు. దేవాలయములోనికి వస్తే నీకు ఆశీర్వాదం ఉంటది. అయ్యగారు పాడారు, ఆశీర్వాదించుట నీ శక్తి.
వాదించుట నీ శక్తి ఇష్టము, ఆశీర్వాదించుట నీ శక్తి ఇష్టం, ఆశీస్సు పొందుట నా శక్తి ఇష్టము, ఆశీస్సు పొందుట నా శక్తి ఇష్టము, యేసు ప్రభువా మా హితబోధకుండా.
ఆశీస్సు పొందుట, ఆశీస్సు పొందుట యేసు ప్రభువా మా హితబోధ. చాలు. దేవుని బిడ్డ దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే మనం రావాల్సింది ఎక్కడికో తెలుసా? దేవాలయంలోనికి. ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదము తక్కువేనండి. ఒక్క ఆశీర్వాదం కావాలి అంటే దేవాలయానికి రావాలి. దేవాలయానికి ఎలాగో రావాలి? ఈ మాట చెప్పి నేను ముగించేస్తాను. ప్రసంగి గ్రంథములో ఉంటుంది ఆ మాట. ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం.
నీ దేవుని మందిరమునకు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
ఆ ఆ బుద్ధిహీనులు బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
చాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రసంగి గారు మాట్లాడొచ్చు, లేక సొలొమోను రాజు మాట్లాడుతూ ఆయన మాట్లాడుచున్న మాట ఏంటో చెప్పనా? నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన సరిగా చూచుకొనుము. దేవుని బిడ్డ, కొన్ని కొన్ని దేవాలయాల్లో మనం చూస్తా ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించుట, దేవుణ్ణి ప్రార్థించుట. దేవుని బిడ్డలారా గమనించండి, కొందరు చూస్తే మరి వాక్యం చదువుతా ఉంటే అటు ఇటు చూసేవారు చాలా మంది ఉంటారు. లేదా వాక్య బోధ చేస్తా ఉంటే మరి విన్నట్టే ఉంటారు, కానీ వారు ఏమీ వినరు. దేవాలయంలోనికి వెళ్ళేవారు కొంతమంది దేవుని చూడడం మానేసి పక్కవారు ఎలా ఉన్నారు, వారు ఎలాంటి వస్త్రాలు వేసుకుని వచ్చారు, లేదా వారు ఎలాగూ మరి ఎంత నగలు వేసుకొచ్చారు, ఇట్లాగున చాలా దేవాలయాల్లో మనం చూస్తాం. నేనంటాను, దేవాలయంలోనికి వచ్చి పాదిరి వైపు కానీ సంఘం వైపు కానీ మనం చూడకూడదు, కానీ దేవాలయంలో ఉన్న దేవుని వైపు మనం చూడాలి.
దేవుని
ప్రవర్తన చాలా ప్రాముఖ్యము దేవుని దగ్గరికి. దేవుని బిడ్డలారా, నేను చాలాసార్లు చెప్తా ఉంటాను పిల్లలకి, మరి మన వస్త్రధారణ దేవుని బిడ్డల ప్రాముఖ్యముగా మన వస్త్రధారణ బాగుండాలి. దేవాలయానికి వెళుచున్న మనము అరిగిపోయినాయో నలిగిపోయినాయో చినిగిపోయినాయో వస్త్రాలు వేసుకోకుండా నీకున్న వస్త్రాలు విలువైన వస్త్రము దేవునికి ఇచ్చారు గనక విలువైన వస్త్రముతో, నిండు వస్త్రముతో దేవాలయానికి వెళ్ళాలి అని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రవక్త లేక ఈ ప్రసంగి మాట్లాడుతూ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఒక సినిమా హాల్కో లేదా ఒక ఫంక్షన్ హాల్కో నువ్వు వెళ్ళడం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే జీవము కలిగిన దేవుని దేవాలయానికి వెళ్తున్నావు. అమ్మ, జీవము కలిగిన దేవుని దేవాలయంలో ఒకటి ఏముంటుంది? ఆశీర్వాదం ఉంటుంది. రెండవది ధన్యులం అవుతాము. మూడవది పచ్చగా ఉంటాము. ఇక నాలుగవది చెప్పేసి నేను ముగించేస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయకు ఎక్కి వెళ్ళుచుండగా
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయములోనికి ఎక్కి వెళ్ళుచుండగా.
ఎక్కి వెళ్ళి
చాలండి, పాఠం మనకి అందరికీ తెలిసిన పాఠమే. అందులోనే ఇక్కడ మీరు చూడండి, ఎనిమిదో వచనం కూడా ఒకసారి చదువుకుందాం.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయానికి వెళ్ళి
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా.
దేవాలయానికి వెళ్ళారు.
ఎవరితో అమ్మ?
పేతురు యోహాను
పేతురు యోహాను గారు ఎక్కడికి వెళ్ళాడు ఈయన?
దేవాలయానికి.
దేవాలయం. దేవాలయంలో ఏముంటదయ్యా అంటే స్వస్థత ఉంటుంది.
దేవుని దేవుని
దేవాలయంలో ఏముంటుందయ్యా అంటే దేవుని యొక్క ప్రభావం ఉంటుంది.
మహిమ
దేవుని బిడ్డలారా, దేవాలయము దేవాలయమే అని భావించండి. ఇక్కడ చూడండి, లోటు కలిగిన వ్యక్తి దేవాలయ బయట కూర్చున్నాడు. ఆ దేవాలయంలోనికి ప్రార్థనా పరులు వచ్చారు. నేను మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను, ఆయన మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మీకు ఇందాక కూడా చెప్పాను, దేవాలయానికి వెళ్ళేవారు ఎలా వెళ్ళాలి? మరి శుభ్రమైన వస్త్రధారణతో.
వస్తుంది
చూడండి, ఆ అపోస్తులు మూడవ అధ్యాయములో ఒక విచిత్రమైన మాట ఉంటది. ఏంటి ఆ మాట అంటే, అక్కడ పేతురు యోహానులకు ముందు చాలా మంది వచ్చారండి, చాలా మంది వచ్చారు. కానీ వారి వలె వీరు లేరు, వీరు లేరు. ఏంటండి పాస్టర్ గారు అని నన్ను ప్రశ్నిస్తే, పేతురు గారు మాట అంటాడు ఈ కుంటి వాయితో. ఏమంటారు? వెండి బంగారములు నా యొద్ద లేవు, మా యొద్ద లేవు.
నా యొద్ద లేవు కానీ
అంటే ఆయన దృష్టిలో ఎలా కనబడుతున్నారు వీళ్ళు? కుంటి వాని దృష్టిలో ఎలా కనబడుతున్నారు బాబు అంటే భాగ్యవంతులుగా, ధనవంతులుగా, త్వరగా కనబడుతున్నారు. కనుక ఆశించావు, మేము వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా దగ్గర ఏముంది? మా దగ్గర ఏముంది అంటున్నారు ఆయన?
నా కలిగి నజరేయుడైన
అమ్మా, వెండి బంగారములను కలుగు చేసిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం. అమ్మా, దేవాలయములోనికి వస్తే దేవుడు మనకన్నీ ఇస్తారండి, ఏమీ తక్కువ చేయడు.
యేసుక్రీస్తు నామములో
దేవుని దేవాలయములో యథార్థమైన మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే నువ్వేది కోరుకుంటావో దేవుడు తప్పనిసరిగా నీకు ఇస్తారు. కానీ నీవు అడిగే మనసు నిర్మలమై ఉండాలి. మరి ఓ పాస్టర్ గారు చెప్పగా నేను విన్నాను, దేవుడు ఏది కోరుకుంటే అది ఇస్తాడని బోధ చేశారంట. ఓ పెద్ద ఆమె వచ్చి మరి ఆమె ఏం కోరుకుందో చెప్పనా? దేవుని దగ్గర అయ్యా నాకు ఆ దాన్ని ఏమంటారంటే వడ్లానము కావాలి అని కోరుకుందంట. అలా కోరుకోవచ్చా మనం?
తప్పు.
అమ్మా ఆ అది ఏమంటే ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు.
దురాశ, దురాశ
దేవుని బిడ్డలారా, దేవాలయంలోనికి వెళ్ళి నువ్వు కోరుకోవడం తప్పనడం లేదు. నీ యోగ్యతను బట్టి ఒకవేళ అది నీకు అవసరమైతే దేవుడు తగిన కాలంలో నీకు ఇస్తాడు. కానీ అదే కావాలి అని ఏం చేయకూడదు, మనల్ని దేవుణ్ణి శోధించకూడదు.
డిమాండ్
దేవుని బిడ్డలు ఇక్కడ చూడండి, వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా కలిగిన నీకు ఇస్తున్నాను.
నాకు కలిగినదే
ఇచ్చాడండి. ఇచ్చిన వెంటనే ఎక్కడికి వెళ్ళాడు అయినా?
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి
అమ్మ నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, మరి కుంటోడు లేవలేక నడిచి నడవగానే తన ఇంటికో తన తన స్నేహితుల దగ్గరకు లేదా మరి ఒక స్థలానికో మరో స్థలానికో పరిగెత్తలా. ఎక్కడికి వెళ్ళాడు ఆయన?
దేవాలయానికి వెళ్ళాడు.
దేవాలయములు ఎవరుంటారు?
దేవుడు నివాసం చేస్తాడు.
దేవుడు ఉంటాడు. అమ్మ దేవాలయము ఏది దేవాలయం అన్న పేరు పెట్టిన తర్వాత అది పెద్దదైనా అది చిన్నదైనా దేవుని గుడే. దేవాలయములోనికి వచ్చుచున్నప్పుడు మన ప్రవర్తన బాగా చూసుకుందాం. దేవాలయంలోనికి వెళ్తే ఒకటి సంతోషం కలుగుతుంది. దేవాలయంలోనికి వెళ్తే మనం పచ్చగా ఉంటాం. దేవాలయంలోనికి వెళ్తే మనం ధన్యులు అవుతాం. దేవాలయానికి వెళ్తే మనం స్వస్థత పొందుకుంటాం. అటు భాగ్యము దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.
ఆమేన్.
దయగలిగిన మా తండ్రి, ఇంకా అనేకమైన విషయాలు దేవాలయం గురించి ఉంటుండగా స్వామిని చిత్తమైతే వచ్చే వారు మరిన్ని కొన్ని విషయాలు నేర్చుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి.